ఓం నమ శివాయ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అందరికీ నమస్కారమండి ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శివోహం ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేస రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజున మీరు మితిమీరిన ఆలోచన బారిని పడకండి ఈ రోజు ఈ రాశి వారు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు మీరు సంపాదించిన డబ్బులో కొంత డబ్బును ఆదా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ప్రేమ మరియు వివాహ జీవితంలో మీకు కొంచెం వ్యతిరేకంగానే ఉంటుంది కుటుంబ జీవితం ఈ రోజు సవాళ్లుగా ఉంటుంది భాగస్వామ్యంతో వ్యాపారం మీకు అంతగా కలిసి రాదు అనవసరమైన విషయాలు చర్చకు వస్తాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి వ్యాపారంలో కూడా మీరు మీ ప్రత్యర్థులతో పోరాడవలసి ఉంటుంది మీ వ్యాపారాన్ని నష్టపరచడానికి వారి సాయశక్తుల మీ ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారు జాగ్రత్త ఆఫీస్ పనులలో కొంచెం జాప్యం జరిగే ఉన్నాయి పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి మీ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది మీపై ఎవరు శ్రద్ధ సూపుతులేదని నిరుత్సాహపడకండి పిల్లల వైఫల్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు విరేతంగా అనవసరం ఖర్చులు చేసే మీ అలవాటును నియంత్రించుకోండి ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న సమస్యలు దూరం అవుతాయి మీ వ్యాపారం మరియు మీ ఆరోగ్యం బాగానే ఉంటాయి మీ పిల్లల మద్దతు పొందుతారు ఎవరో మీకు తెలియని వ్యక్తి సోషల్ మీడియాలో మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు కానీ మీరు అతని మాటల్లో పడకండి జోక్యం చేసుకోకండి వ్యక్తిగత విషయాలను ఎవరితోనో పంచుకోకండి ఈ రోజు మీ అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది రోజు ఏ రాశి వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శివోహం ఛానల్ ను ఆదరించండి అందరికి ధన్యవాదాలండి ఓం నమ